అందిన వార్త, ప్రభుత్వ ఉద్యోగులు పెన్షన్లకు సంబంధించి పాత బకాయిలు ఏరియర్స్ మరో గుడ్ న్యూస్ అంటూ లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుస్తుంది. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని, చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వీడియోలకి అయితే వెళ్ళిపోదామండి. ఇక్కడ ఉద్యోగులకు సంబంధించి ఇచ్చారనమాట. ఎందుకంటే నల్గొండ జిల్లాకు సంబంధించి ఏదైతే రిటైర్డ్ అయినటువంటి ఉద్యోగులు ఏదైనా పెన్షన్ సంబంధించి ఏదైతే ఉన్నారో వారు ఈ నెల ఇరవై నాలుగున కలెక్టరేట్ ముందు రిలే నిరాహార దీక్షలు చేస్తామని కూడా చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. నాయకుడు కొంపల్లి భిక్షాపతి అయితే అనడం జరిగిందనమాట. పిఆర్టీ సంఘ భవన్లో జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడడం జరిగింది. అసలు ఏం చెప్తున్నారు ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగు మార్చి తర్వాత ఉద్యోగ విరమణ పొందిన ఇప్పటికీ సుమారు ఇరవై నెలలు గడిచిన వారికి రావాల్సిన పెన్షన్ను, gratuity, commutation, final encashment, G I S, T G L I, P R C, అదేవిధంగా ఏరియర్స్ సర్వీస్ కాలంలో చాలా సరెండర్ లీవ్స్, లీవ్ డబ్బులు ఇప్పటివరకు కూడా ప్రభుత్వం చెల్లించలేదని ఆవేదన వ్యక్తం చేశారు. అరవై మూడేళ్ల వయసులో ఉన్న రిటైర్డ్ ఉద్యోగులు వారి ఆర్థిక అనారోగ్య సమస్యలు బాధపడుతున్న పిల్లలు వివాహ చేయలేక, ఇంటి లోన్లు అనేది ఈఎంఐలు సకాలంలో చెల్లించలేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం అని చెప్పేసి సో వెంటనే ప్రభుత్వం వీటిపైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఉద్యోగులకు గుడ్ న్యూస్ వచ్చిందనమాట. మరో అప్డేట్ ఏంటంటే తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులకు కొత్త సంవత్సరం అంటే ఇప్పుడు ఈ సంవత్సరం డిసెంబర్తో ముగుస్తుంది కాబట్టి ఆ సంక్రాంతి కలిసి వస్తున్నాయి. మొత్తం ఎన్ని సెలవులు వస్తున్నాయి అంటే తొమ్మిది సెలవులు అనేది వస్తున్నాయి. ఏ రోజుల్లో ఉన్నాయి ఏంటంటే ఇప్పుడు ముఖ్యంగా సంక్రాంతి అనగా తెలుగు రాష్ట్రాల్లో చాలా పెద్ద పండుగ. మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ వారికి అయితే ఎక్కువగా జరుపుకుంటారు కాబట్టి ముగ్గులతో ఆడపిల్లలు గాలిపటాలు ఎగిరేస్తూ, అబ్బాయిలు పిండి వంటలతో, మహిళలు కోడి పందాలతో, పురుషులు సందడి చేస్తారు. గంగిరెద్దుల ఆటలు, ఇక హరిదాసుల పాటలు, భోగి మంటలు వెచ్చడంతో సంక్రాంతి వైభవం మామూలుగా అయితే ఉండదు, అంతా ఇంత ఎక్కువగా ఉంటుందన్నమాట. సో ఇక ఇప్పుడు ముఖ్యంగా చూసుకున్నట్లయితే తెలుగు రాష్ట్రాలకు సంబంధించి హాలిడేస్ ఎప్పుడెప్పటి వరకు అయితే ఉంటున్నాయి దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే తెలుగు రాష్ట్రాల్లో ఉద్యోగులకి సంక్రాంతి భారీగా సెలవులు వస్తున్నాయి. విద్యార్థుల మాదిరిగానే ఉద్యోగులు కూడా అంటే సేమ్ యాజ్ టీజ్గా వస్తాయి. తొమ్మిది రోజులు సెలవులు ఉన్నాయన్నమాట. ఎలా అంటే డిసెంబర్ పది నుండి పద్దెనిమిది వరకు సెలవులు పొందవచ్చు. అంటే మొత్తం తొమ్మిది రోజులు సెలవులు అని చెప్తున్నారు. అది ఎలా అంటే జనవరి పదవ తేదీన రెండవ శనివారం అయితే వస్తుందన్నమాట. అంటే అదే రోజు ఇక్కడ విద్యార్థులకు అధికార సెలవులు ఉంటాయి. తర్వాత రోజు ఆదివారం అవుతుంది. ఇక్కడ క్లియర్గా అయితే ఇవ్వడం జరిగింది. జనవరి పన్నెండు సోమవారం, పదమూడు మంగళవారం, రెండు రోజులు అయితే క్లియర్గా చెప్తున్నారు. ఇక్కడ చూసుకోవచ్చు అంటే ఏం జరుగుతుంది ఏంటనేది. జనవరి పది తారీఖున శనివారం, రెండో శనివారం, జనవరి పదకొండు ఆదివారం, పన్నెండు పదమూడు తారీఖున సో మంగళవారం వర్కింగ్ డే ఉంటుంది, తీసుకోవచ్చు. అదేవిధంగా పద్నాలుగు తారీఖున బుధవారం భోగి అవుతుంది. సంక్రాంతి పదిహేను తారీఖు అవుతుంది. అదేవిధంగా జనవరి పదహారు తారీఖున శుక్రవారం కనుమ అవుతుంది. ఏప్రిల్లో అధికారికంగా సెలవు, తెలంగాణలో ఆప్షన్ హాలిడే అయితే ఉంటుంది. జనవరి పదిహేనున షబ్ ఈ మిరాజ్ అయితే ఉంటుందన్నమాట, ఆప్షన్ హాలిడే అయితే ఉంటుంది. జనవరి పద్దెనిమిదిన సాధారణ సెలవులు అయితే ఉంటాయన్నమాట. ఒక గుడ్ను చెప్పే ప్రయత్నం అయితే చేసిందనమాట. మొత్తం మీద అయితే ఇవన్నీ కూడా మనం హాలిడేస్ అనేది ఎలా పొందవచ్చు, ఉద్యోగులకు సంబంధించిన ప్లాన్ చేసుకోవాలంటే ఎలా అనే దానిపైన మనకు క్లియర్గా ఒక విజన్ అప్డేట్ అయితే ఇచ్చే ప్రయత్నం చేశారనమాట. ఇది.